మూకుడు హీట్ ఎక్కిందండి, కొంచెం ఆయిల్ పోయాలి. తాలింపు దినుసులండి, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, రెండు ఎండుమిరగాయలు, మినపప్పు, కరివేపాకు వేసేసుకోవాలి. కాసేపు ఇలా అటు ఇటు తిప్పాలండి, లేకపోతే మాడిపోతుంది. ఓ పక్క ఎగ్గి ఓ పక్క ఎగదు. కూరకి తాలింపే రుచి అండి. కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే తాలింపు పెట్టరు, కొన్ని కొన్ని ఏరియాల్లో తాలింపు పెడతారు. ఇలా తిప్పుతూ ఉండాలి. తోటకూర వేపుడండి. తోటకూర తోటకూర ఇలా కోసాను, సీడ అవన్నీ తీసేసండి, కడిగి శుభ్రంగా వాడేసా బెజ్జాల గిన్నెలోకి. సీడ ఆకు అవన్నీ వేరేసాను. ఇది పత్తిం కూర అండి. జ్వరాలు అవి వచ్చినప్పుడు బాలింతరాలకి అది ఇలాగే వేసి పెడతామండి తోటకూర. కాసేపు అటు ఇటు తిప్పాలి ఇలాగా. చూడండి, ఆకుకూరకు మూత పెట్టకూడదు, ఇలాగే మగ్గనివ్వాలి. మనం ఏ కూర వేసినా అండి గరిటె పెట్టి అటు ఇటు తిప్పాలి. కాసేపు అలా మగ్గనిద్దాం. కాసేపు అండి కూర ఇలా తిప్పుతూ ఉండాలి నిమిషాన్ని నిమిషానికి, లేకపోతే అడుగు మాడిపోద్దండి. పత్తిన కూరలండి రెండు ఎండుమిరగాయలు గిల్లుకుని, మనం ఘాటు కావాలంటే ఇంకో రెండు ఎండుమిరపకాయలు గిల్లుకోవచ్చు. ఇలాగే చేసుకోవాలి. మామూలుగా ఎవరైనా తినాలనుకున్నారనుకోండి, మామూలు జ్వరాలు లేనప్పుడు అలాంటప్పుడు కొంచెం కారం వేసుకోవచ్చు. బాలింతరాలకి అది పెట్టినప్పుడు ఇలా ఎండు మిరగాయలతోటి సరిపోద్ది, ఆ కారమే సరిపోద్ది. కొంచెం తోటకూర ఇలా తిప్పుతూ ఉండాలి అప్పుడప్పుడు. మూత మట్టుకే వేయకూడదు తోటకూర. ఆకుకూరలకి ఏ కూరలకైనా మూత వేయకూడదు, ఇలాగే వేపుతూ ఉండాలి. ఉప్పు ఇదిగోండి సరిపడా చూసేసుకోవాలి. ఇంకా కారం అయితే ఏ అవసరం లేదు. ఇలా తిప్పుతూ ఉండాలండి. రెడీ అవుతుంది ఎమ్మి ఎమ్మి తోటకూర.
తిప్పుతూనే ఉంటుంది. చూడండి ఎంత ఉందో, కొంచెం అయిపోయింది. ఇంకా ఎక్కువ గిన్నె నిండా అయింది కదా తోటకూర, వేగేసరికి తగ్గిపోయింది. కొంచెం వేగేసరికి ఇంకా తగ్గిపోద్దండి తోటకూర. ఇప్పుడు జ్వరాలు వచ్చిన బాలింతరాలు ఆపరేషన్ చేసినప్పుడు అది అండి పత్తిన కూర. ఇది మనం శనగపప్పు ఒకటే తాలింపులో వేయకూడదు, ఇలాంటి శనగపప్పు అంటే సీమ్ పోసిద్ది కదా. ఎక్కువ పత్తిన కూర ఇలాగే వండుకుంటారు. మా అమ్మ కూడా అంతే అండి. నాకు పురుడు పోసినప్పుడు కంటాం కదా, అప్పుడు బాలింతరాలు కదా, నేను ఇలాగే పెట్టేది ఆకుకూర. అప్పుడంటే పప్పు నూనె అండి, పప్పు నూనె వేసి పెట్టేది మా అమ్మ. కూర అండి అయిపోయింది. ఇదిగోండి ఇలా ఇంకా అడుగంటుతుంది చూడండి, అడుగంటితే ఇంక వేగిపోయినట్టే. మనము తోటకూర కూడా అండి ఉప్పు అది చూసుకుంటే కొంచెం సరిపోద్ది, పచ్చి వాసన రాదు. ఇలా అంటే చిదికిపోతుంది కదా, వేగిపోయినట్టే. ఇంకా కూరని గ్యాస్ కట్టేసుకోవచ్చండి. ఎమ్మి ఎమ్మి తోటకూర రెడీ అండి. ఇదిగోండి తోటకూర ఎప్పుడు చేసుకునే విధానం ఈ విధంగా చేసుకోవాలి.